ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు ఊహించని సమస్యలు, ఊహించని ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ శత్రువులు మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా అపప్రద పాలు చేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా నాశనం చేయాలని, మీ ఇమేజ్ని ఏదో విధంగా దెబ్బతీయాలని చూసే శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో ఈ కుంభరాశి వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజున మానసికమైన ఒత్తిడి బాగా పెరుగుతుంది. మానసికమైన ఒత్తిడి బాగా పెరిగిపోతుంది, టెన్షన్ పెరిగిపోతుంది, ఆందోళన పెరిగిపోతుంది, భయం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీ పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇచ్చిన పనిని, మీకు ఇచ్చిన విధుల్ని జాగ్రత్తగా మీరు నిబద్ధతతో, చిత్తశుద్ధితో పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు చిత్తశుద్ధి లేకుండా ఏ పని చేయకుండా ఉండండి, ఏ పని చేయకూడదు. చిత్తశుద్ధి లేకుండా ఏ పని కూడా మీరు చేయొద్దు. చిత్తశుద్ధితో మీరు పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీరు మీ పని మీద, పనుల మీద కనుక ఏకాగ్రత పెట్టకపోతే ఖచ్చితంగా మీ పై అధికారుల వల్ల మీరు మాటలు పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్పెక్యులేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. ఏ విషయంలోనైనా సరే, ముఖ్యంగా స్టాక్ మార్కెట్. ఈ స్టాక్ మార్కెట్ ఆడేవాళ్ళు ఎవరైనా సరే, ఈ స్టాక్ మార్కెట్కి సంబంధమైన విషయాల్లో చురుగ్గా ఉండేవాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి వాళ్ళు స్పెక్యులేషన్ అనేది పనిచేయదు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఫలితాలు రావు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల స్టాక్ మార్కెట్ ఆడేవాళ్ళు కొంచెం ఆచితూచి ఆడాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ సొంత నిర్ణయాలు పనిచేయవు కాబట్టి మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే మీకు మీ బంధువులకి మీ కుటుంబ సభ్యులకి అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏం మాట్లాడినా సరే మౌనం వహించండి. అవతల వాళ్ళు ఏం మాట్లాడినా కూడా మౌనం వహించండి. అవతల వాళ్ళు ఎంత తిట్టుకున్నా ఎంత వేధించినా కూడా మీరు చిరునవ్వుతో సమాధానం చెప్పండి తప్పించి ఏ విధంగానే వాళ్ళకి సమాధానం చెప్పే ప్రయత్నం చేయకండి. వాళ్ళు ఒక మాట అంటే మీరు మళ్ళీ ఇంకో రెండు మాటలు అంటే కనుక అక్కడ రప్చర్ అయిపోతుంది, గొడవ అయిపోతుంది, అభిప్రాయ భేదాలు వస్తాయి, గొడవలు వస్తాయి, కొట్లాటలు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు మీ బంధువులతో, స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అంత అనుకూలంగా ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే మీ పిల్లల ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆ వెహికల్స్ నడపటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అజాగ్రత్తగా మీరు వెహికల్స్ నడిపితే ప్రమాదాలు తప్పవన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల జాగ్రత్తగా మీరు వెహికల్స్ నడపాలి. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏ పని చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ఖర్చులు బాగా పెరగటం వల్ల ఏంటంటే ఆదాయం తగ్గిపోతుంది. ఖర్చులు పెరిగిపోవటం వల్ల ఒక రకమైన మానసికమైన భయం, ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన ఇబ్బంది మీలో ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏది అవసరం ఏది అవసరం కాదో, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలో దేనికి డబ్బులు ఖర్చు పెట్టకూడదో అనే విషయాన్ని మీరు స్థూలంగా నిర్ణయించుకుని ఆ మేరకు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిశయానికి మీరు వెళ్ళకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళకూడదు. ఈ ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్తే ఆటోమేటిక్గానే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ బంధువులు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మీ స్నేహ బంధువులలో ఎక్కువగా మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా కార్నర్ చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీ బంధువులతోనే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ యొక్క మాట విషయంలో కొంచెం పొదుపుగా, మాటలను పొదుపుగా వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈరోజు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు చదువు మీదే కాన్సన్ట్రేషన్ ఉండాలి, కానీ మీ దృష్టి అంతా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. మీ దృష్టి అంతా చదువు మీద ఉండాలి. అలాగే మీరు సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆ ఏకాగ్రత తప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా కూడా మరి హయగ్రీవ స్తోత్రాన్ని కానీ సరస్వతి మాత ఆ శ్లోకాలను కానీ మీరు పఠించడం వల్ల, ఖచ్చితంగా కూడా సరస్వతి ఆరాధన చేయటం వల్ల మీకు చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు దేవాలయాల సందర్శన చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు మేలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.